ఏపీ రాష్ట్రానికి సంబంధించి మాజీ IT minister అయినటువంటి అమర్నాథ్, గుడివాడ అంటే ఆయనకి పెట్టింది పేరు అనే విధంగా Gudivada Amarnath అని పిలుస్తూ ఉంటారు. అయితే ప్రజెంట్ దీనికి సంబంధించి ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మా అమ్మగారు నాకు కాల్ చేసి Pawan Kalyan ని ఏమీ అనకు, ఇలాంటి తప్పుడు కోతలు కొయ్యకు అని చెప్పిందట. అయితే దానికి సంబంధించి ఒక నేత వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి Pawan Kalyan ని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పగా, ఇక తల్లి ఇటు కొడుకుకి ఫోన్ చేసి ఇలా చెయ్యకు, ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం అని చెప్పేసి చెప్పిందట. అయితే ఇదంతా పక్కకు పెడితే అమర్నాథ్ పేరు మనకి దేని వల్ల గుర్తొస్తుంది? ఆయన IT minister వల్ల కాదు, ఆయన చెప్పిన ఒక డైలాగ్ వల్ల. గుడ్డు ఇంకా పొదగలేదండి అని చెప్పేసి చెప్పడం, ఇలాంటివన్నీ కామెడీ డైలాగ్స్. అదే కాకుండా Pawan Kalyan ని వ్యక్తిగతంగా ఆయన పర్సనల్ లైఫ్ని మరియు ప్రొఫెషనల్ లైఫ్ని అన్నిట్లో నుంచి కూడా ఆయన రోజుకొక్కసారి ఏదో ఒక మాట అనుకుంటే పాపం ఆయనకు ఫుడ్ జీర్ణం అవ్వలేదో మరి ఏంటో తెలియదు, కానీ ప్రతిరోజు మీడియా ముందుకొచ్చి ఆయన్నైతే తిడుతూ ఉండేవారు. అలాంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో అటు Pawan Kalyan కి పాజిటివ్గా మాట్లాడుతుంటే అందరూ కూడా ఏమైంది నాకు సడన్గా ఎందుకు ఈ మార్పు, ఏమన్నా పార్టీ చేంజ్ అయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. కానీ ఆయన మాత్రం నేను ఏ పార్టీకి వెళ్ళను, నేను ఇదే పార్టీలో ఉంటానని కూడా చెప్తున్నారు. మరి అమర్నాథ్కి సంబంధించి అవ Pawan Kalyan వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి Pawan Kalyan పిల్లల వరకు ప్రతి ఒక్కరిని తిట్టాడు, ప్యాకేజీ స్టార్ అని. అదే కాకుండా ఆయనకి సంబంధించి నోటికి ఎంత వస్తే అంత మీరు మాట్లాడినప్పుడు, అప్పుడు లేనప్పుడు వాళ్ళ మీ అమ్మగారు చెప్పిన తర్వాత కూడా మీరు ఇప్పటి వరకు ఏ రోజు కూడా మళ్ళీ మాట్లాడలే అంటున్నారు. కానీ ఏదైనా ఒక సందర్భం వస్తే మీరు మాత్రం ఆయన రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆయన కూడా దాని గురించే చెప్తూ, నేను ఎప్పుడు కూడా Pawan Kalyan తిట్టాలనుకోలేదు, మేము ఆయన మమ్మల్ని రెచ్చగొట్టాలని, అదేవిధంగా మేము ఆయన రెచ్చగొడుతూ ఉంటాం, అందుకోసం అని చెప్పి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ నేనైతే పార్టీ మారను, అదే కాకుండా మా అమ్మగారు చెప్పారు కాబట్టి నేను ఆ మాట మీద నిలబడుతున్నానని చెప్పుకొచ్చారు. మరి నిజంగా ఆ మాట మీద ఇప్పుడు నిలబడతారా చూద్దాం. మరి నెక్స్ట్ ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ కోడి కోడే అన్నట్టుగా ఆయన చెప్పిన గుడ్డు ఇంకా పొదగదు, ఖచ్చితంగా ఆయన మాత్రం మారడు అని చెప్పేసి కూడా ఈ మధ్య ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చాలామంది కమెంట్ చేస్తున్నారు.